అందరికీ నమస్కారం అండి. మనకి Swachhandhra corporation government of Andhra Pradesh నుంచి సాసా రెండు వేల ఇరవై ఐదు అనే మొబైల్ యాప్ అప్లికేషన్ ఒకటి డిజైన్ చేయబడిందండి. దీనికి మనకి పీపీటీ రిలీజ్ చేశారు అండ్ మొబైల్ యాప్కి సంబంధించిన ఏపీకే రిలీజ్ చేశారు అండ్ ఎవ్రీ స్కూల్కి సంబంధించి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ కూడా రిలీజ్ చేశారు. సో మనం యూజర్ ఐడి పాస్వర్డ్ని యూజ్ చేసుకొని ఈ సాసా మొబైల్ అప్లికేషన్లో మనం ఏమేం చేయాల్సి వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందుగా please subscribe ARULA VLOGS. ఇది ఆల్రెడీ మీకు మీ మండలాలకి పెట్టుంటారండి. ప్రతి స్కూల్కి సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ కూడా అండ్ మొబైల్ అప్లికేషన్ కూడా పెట్టారు. సో మనకి పీపీటీలో మెయిన్ ఏముంది అంటే దీంట్లో మెయిన్ ఇంట్రడక్షన్ అండి. ఈ ఇంట్రడక్షన్లో ఏమన్నారంటే the government of Andhra Pradesh has designated the third Saturday of every month as Swachhandhra Day. ఈ స్వచ్ఛాంధ్ర డే అనే పరిగణించబడుతుందండి. అంటే ప్రతి మంత్లో మూడో శనివారం అనేది. ఇదేంటంటే క్లీన్లీనెస్, సస్టైనబిలిటీ అండ్ హెల్త్ వీటిని ప్రమోట్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తున్నారు. అయితే మనకి దీనికి ఇనిషియేటివ్ ఏంటి అంటే systematic changes are driven driven to create a cleaner, greener and focusing on waste management, environment conservation and public health. So ఇది రియల్ టైం మానిటరింగ్ అనేది కూడా ఉంటుందండి దీని మీద. ఇక్కడ యాక్టివిటీ స్టేటస్ అప్డేట్స్ అనేది employees of all departments can report progress on assigned task. అంటే ప్రతి మంత్లో ఒక టాస్క్ అనేది అసైన్ చేయబడుతుందండి ఈ యాప్ ద్వారా. దానికి సంబంధించి రియల్ టైం మానిటరింగ్ కూడా అని ఉంటుంది. రియల్ టైం మానిటరింగ్ కూడా ఉంటుంది. Swachhandhra corporation administrators can track can track activity status and respond promptly. అంటే ఈ రియల్ టైం మానిటరింగ్లో వీళ్ళు మనం చేసే ఈ అసైన్ చేసిన టాస్క్ సంబంధించి మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ని ట్రాక్ చేయబడుతుందని చెప్పి చెబుతున్నారు. సో ఈ మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. మనకి వీళ్ళు పీపీటీలు ఇచ్చిన దాని ప్రకారం ఇది ఫిబ్రవరి మంత్ అని చూ జనవరి మంత్ చూపిస్తుందండి. ఈ జనవరి మంత్లో ఏమని ఇచ్చారంటే న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అని చెప్పి ఇచ్చారు. దీనికి సంబంధించిన క్వశ్చన్స్ వచ్చేసరికి whether the colour coded bins arranged for biomedical waste separation as per B M W guidelines? అంటే ఎస్ are no అనివ్వాలి. అంటే ఈ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి దీంట్లో ఈ బిన్స్ అనేది కలర్ బిన్స్ ఉన్నాయా లేదా, తర్వాత whether waste separation happening as per B B M W guidelines ప్రకారం, అంటే వేస్ట్ మేనేజ్మెంట్ మీద క్లీన్లీనెస్ మీద ఇచ్చారు. మరి ఫిబ్రవరి మంత్లో ఏమి ఇచ్చారు అనేది ఇప్పుడు చూద్దాం. దీన్ని తెలుసుకో ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ ARULA VLOGS అండి. మనం యాప్ను ఓపెన్ చేసిన తర్వాత మనకి ఐడి వచ్చేసరికి ఎస్సిఈ అండర్ స్క్వేర్ అని మీ స్కూల్ డైస్ కోడ్ ఉంటుందండి. ఈ ఎస్సిఈ అండర్ స్క్వేర్ అండ్ మీ school DISE code పూర్తిగా ఇవ్వాలి. తర్వాత మీ పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ కామన్ పాస్వర్డ్ అండి, P W D at the rate one two three four. So వీటిని ఇచ్చి మనం ఆ యాప్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో మీకు ఈ సాసా యాప్ అనేది ఏపీకే డౌన్లోడ్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఉంటుందండి, SWARNA ANDHRA SWACHHAANDHRA అని. ఇక్కడ మనం యూజర్ ఐడి వచ్చేసరికి S C underscore school DISE code అండి, ఎస్సీ అనేది క్యాపిటల్. పాస్వర్డ్ వచ్చేసరికి P W D at the rate one two three four అని చెప్పుకున్నాం. పీడబ్ల్యూడి కూడా క్యాపిటల్ ఏనండి, పీడబ్ల్యూడి అనేది. తర్వాత కింద క్యాప్చా ఇచ్చి మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత your G P S is disabled, do you want to enable అని ఇట్ అని అడిగిద్దండి. మీరు ఎస్ అని కొట్టేయండి, ఎందుకంటే మనం స్కూల్ పరిధిలో చేస్తున్నాం కాబట్టి ఎస్ అని ఇవ్వండి. మీకు ఆ విధంగా ఇచ్చిన తర్వాత మీకు చూడండి ఇక్కడ పైన వ్యూ డీటెయిల్స్ అని ఉంది. ఈ వ్యూ డీటెయిల్స్ అని మీరు ఓపెన్ చేస్తే మనం చూడండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అని ఉంది. ఇందాక మనం పీపీటీలోనూ జనవరి రెండు వేల ఇరవై ఐదు సంబంధించి చూసామండి. ఇప్పుడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ మంత్లో మనకి అసైన్ చేసిన టాస్క్ అనేది సోర్సు రీసోర్సెస్ అండి. సోర్స్ రీసోర్సు కింద థీమ్ కాన్సెప్ట్ ఇచ్చాడు చూడండి, prevention of mixing and disposal of waste in three streams at the rate source as a lifestyle అని పెట్టి పెట్టారు. సో దీనికి సంబంధించిన క్వశ్చన్ అనేది కింద ఉంటుంది. ఇప్పుడు ఈ క్వశ్చన్ అనేది చూడండి, దానికి సంబంధించి whether the school premises and surroundings well maintained. మనం గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్, యావరేజ్ అయితే యావరేజ్ అనేవాలి. సో నేను గుడ్ అని ఇచ్చానండి. మీకు కింద ప్రతిదానికి మళ్ళీ ఫోటో అనేది అడుగుతుంది. మీరు ఆ ఇమేజ్ మీద క్లిక్ చేస్తే మీకు capture image choose from gallery అని ఉంటుందండి రెండు. అంటే మీరు ఇమేజ్ డైరెక్ట్గా క్యాప్చర్ చేయొచ్చు, లేదంటే ముందుగానే మీరు తీసుకొని దాన్ని గ్యాలరీ నుంచి మీరు దీంట్లోకి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో రెండు రకాలుగా ఆప్షన్ ఇచ్చారండి మీకు. ఈ విధంగా whether the Swachh school green committee is formed అని అడిగాడండి. అంటే స్కూల్ కమిటీ స్కూ గ్రీన్ కమిటీ అనేది ఫార్మ్ చేశారు అనేది head of institution plus teachers plus class representatives or monitors. అదేవిధంగా వెదర్ ప్రతిదానికి మీకు ఎస్ అయితే ఎస్ ఇవ్వండి, నో అయితే నో ఇవ్వండి. సో నేను ఇక్కడ ఎస్ఎస్ ఎస్ అని ఇచ్చాను, కానీ దీనికైతే ఇమేజ్ ఏం అడగలేదు. Whether the students given orientation on purity concepts, అది థాట్స్ గురించి కానీ, బాడీ గురించి కానీ, హోమ్ గురించి కానీ, లేదంటే సరౌండింగ్స్ గురించి కానీ, లేదా ఇన్స్టిట్యూషన్స్ అండ్ క్యారెక్టర్ డెవలప్మెంట్, ఇది మీద ఓరియంటేషన్ ఏమైనా ప్యూరిటీ కాన్సెప్ట్ మీద ఇవ్వగలిగారా అనేది అడుగుతున్నాడు. దీనికి ఎస్ అయితే ఎస్, నో అయితే నో. దానికి సంబంధించిన పిక్చర్ ఏదైనా ఉంటే మీరు ఇక్కడ గ్యాలరీ నుంచి కానీ లేదంటే డైరెక్ట్ కానీ తీయటం కానీ చేయాలి. Whether the students educated on all Swarnandhra Swachhandhra campaign activities every month, ప్రతి నెల ఈ యాక్టివిటీస్ మీద ఎడ్యుకేట్ చేయబడుతున్నారా అనేది అడుగుతున్నారు పిల్లల్ని, పిల్లల గురించి. సో ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ మీరు డైరెక్ట్ తీయటం కానీ లేదంటే గ్యాలరీ నుంచి తీసుకోవడం కానీ. Whether awareness or training on WASH for teachers and students is provided, ఈ వాష్ కానీ whether awareness or training on WASH for teachers and students is provided, ఈ అవేర్నెస్ అనేది ఏమైనా క్రియేట్ చేయగలుగుతున్నారా ఈ వాష్ చేసుకోవడం అనే దాని మీద. తర్వాత వెదర్ the school having, ఇక్కడ ఇమేజ్ అడుగుతున్నాడండి. Whether the school having provision of purified drinking water and water bell campaign to stay hydrated, దీనికి సంబంధించి ఫోటోగ్రాఫ్ ఇమేజ్ అడుగుతున్నాడు. Whether the school maintaining clean toilets and hygiene parameters ఉన్నాయా లేవా అనేది ఆ పారామీటర్స్ సంబంధించి ఇమేజ్ అడుగుతున్నాడు. Whether the mini ins incinerators for sanitary pads in K G B Vs and girls hostels girls schools, ఇది మనకి ఇన్సినరేటర్స్ మీకు ఉంటే ఎస్ పెట్టండి, దానికి సంబంధించిన ఇమేజ్, లేదంటే నో పెట్టండి. Whether the source separation of waste in three categories are done, ఇదేనండి. Whether the on site processing of organics, అది కంపోస్టా ఆర్ బయోగ్యాసా are done, దీనికి సంబంధించి కూడా అండి. Availability of sufficient green space, అంటే గ్రీన్ స్పేస్ ఉందా లేదా, సఫిషియంట్ గ్రీన్ స్పేస్, సఫిషియంట్ అంటే ఇమేజ్ చేయాలండి, ఇన్సఫిషియంట్ అంటే చేయాలి. సో మీకు ఇవన్నీ చేసిన తర్వాత మీకు కింద చూడండి రెండు ఇచ్చాడు, సేవ్ ఆన్లైన్, సబ్మిట్ ఆన్లైన్ అని. సబ్మిట్ ఆన్లైన్ అనేది కొడితే డైరెక్ట్గా మీకు సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అయిపోతుందండి. లేదు మీకు నెట్ సరిగ్గా లేదనుకుంటే సేవ్ ఆఫ్లైన్ కొట్టండి, మీకు నెట్ బాగున్న చోట సబ్మిట్ ఆన్లైన్ కొట్టేస్తే సబ్మిట్ అయిపోతుందండి. ఈ ఫిబ్రవరి మంత్ సంబంధించిన అసైన్ చేసిన టాస్క్ ఇది. Okay, thank you, thank you very much అండి. ఈ విధంగా ప్రతి మంత్ ఏదో టాస్క్ అసైన్ చేస్తారు, దాన్ని రియల్ టైంలో మనం చేయాల్సి ఉంటుంది. Thank you, thank you very much.